హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఎలా vandalo ఎవరు వండని విధంగా వండుతున్నాను చూడండి. శుభ్రంగా ఉప్పు నీటిలో ఒక అరగంట నానబెట్టి బెండకాయలు కోసుకుందాం. శుభ్రంగా మళ్ళీ మంచినీళ్ళతో కడిగి కోసుకొని ఇలా ముక్కలు కోసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి తాలింపులు అన్నీ వేరుశెనగ గుళ్ళు, జీలకర్ర, ఆవాలు, సాయిపప్పు, పచ్చనిపప్పు, 2 ఎండుమిరగాయలు, 2 గంటలు నూనె పోయండి. 2 గంటలు నూనె పోసుకొని 2 ఎండుమిరగాయలు గిల్లేసి వేసుకోండి. అవి చిట్టపట్టలాడిన తర్వాత ఇప్పుడు మనం అన్నీ కలుపుకొని వేరుశెనగ గుళ్ళు, తాలింపులు అన్నీ వేసేసుకోండి. అవి బాగా ఏగాలి. బాగా ఎర్రగా వేరుశెనగ గుళ్ళు ఎర్రగా ఏగితే మన కూరలో హాట్గా అది రుచిగా మనం నవలేటప్పుడు రుచిగా ఉంటాయి. ఏగాలి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. అలా ఏగిన తర్వాత బాగా ఎర్రగా ఏగాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ, ఒక ఉల్లిపాయ చాలు బెండకాయ కూరకి. ఒక ఉల్లిపాయ 2 పచ్చిమిరకాయలు చీల్చి ఆ ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేయండి. ఆ ఉల్లిపాయ కూడా వేసి బాగా తిప్పండి. దీంట్లో కొద్దిగా పసుపు వేయండి, తొందరగా మగ్గిద్ది. ఉప్పు వేయమాకండి, బెండకాయ కూరలో ఇప్పుడే వేయకూడదు, లాస్ట్లో వేయాలి ఉప్పు. ఈ కూరలో ఒక దాంట్లోనే ఫస్ట్ వేయకూడదు ఉప్పు. ఇందులో పసుపు వేసుకొని కాస్త తిప్పుకోండి. అవి బాగా మగ్గాలి ఉల్లిపాయ. ఉల్లిపాయ మగ్గి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఆ ఉల్లిపాయ మగ్గిపోతుంది ఫ్రెండ్స్, అప్పుడు చూపిస్తాను. మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బెండకాయలు తరిగి పక్కన పెట్టుకున్నాయి, అలా వేగితే చాలు. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందాం అందులో.
ఆ బెండకాయలు వేసుకొని బాగా తిప్పండి. నేను పెద్దగానే కొద్దిగా బెండకాయలు కొద్దిగా పెద్దవి కోసాను. మీకు చిన్నగా సన్నగా తరుక్కోవాలంటే తరుక్కోండి, మీ ఇష్టం అది. నేను కొద్దిగా పెద్దయ్యే కోసుకున్నా, మీరు మీ ఇష్టం ఎట్లా కోసుకున్నా పర్వాలా. ఇలా తిప్పేసేసి అలా ఉంచండి, మూత పెట్టద్దు. బెండకాయ కూర మగ్గేటప్పుడు మూత పెట్టకూడదు, ఎందుకంటే జిగురులాగా పట్టేస్తుంది. అలాగే ఉంచండి. ఇప్పుడు అది మగ్గిపోయింది. కొద్దిగా కారం వేసుకుందాం. మనం 2 స్పూన్లు కారం వేసుకున్నా, 2 స్పూన్లున్నర, మీరు చూసి వేసుకోండి. ఇవి కూడా బాగా కారం అవి బాగా పట్టి బాగా మగ్గిపోద్ది బెండకాయ. ఇప్పుడు పక్కన ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి ఓ 3-4 స్పూన్లు తీసుకోండి. 4 స్పూన్లు కొద్దిగా ఉప్పు కలిపేసేయండి. అందులోనే ఉప్పు కలిపి కొద్దిగా వాటర్ పోసి నువ్వు అవి గడ్డలు లేకోకుండా స్మూత్గా బాగా కలుపుకోండి. ఒక చిన్న గ్లాసు నీళ్ళు పడతాయి. చిక్కగా కలుపుకొని ఉండలు ఉండలు లేకోకుండా కలుపుకోండి. ఆ వండ అనేది లేకోకుండా కలుపుకొని ఈ ఉల్లి ఇప్పుడు మనం కూర ఉడుకుతుంది కదా, ఈ కూరలో పోసేయండి ఈ చిక్కటి శనగపిండి. వాటర్ కూడా కలిపి కాసేపు అలా పెట్టి తిప్పేసేయండి. ఈ శనగపిండి అంతా ముక్కలకు పట్టి గ్రేవీగా తయారైద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం శనగపిండి ఫ్లేవర్ వాసన వస్తుంది మనం కూర ఉడికేటప్పుడు. ఇలా రావాలి. అలా కలుపుకొని ఒక 5 నిమిషాలు అలాగే ఉంచుకుందాం.
కూర బాగా మగ్గిపోయి మనకు శనగపిండి పట్టి కూర కమ్మటి వాసన వస్తుంది. ఉప్పుగా చాలలేదు, కొద్దిగా వేసుకుంటున్నాను నేను. మీరు కూడా చూసి వేసుకోండి. అంతే ఫ్రెండ్, లాస్ట్లో ఉప్పు వేసాం కదా, కొద్దిగా మూత పెట్టుకొని మళ్ళీ చూపిస్తున్నా లాస్ట్లో. అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకింతే. ఈ బెండకాయ ఫ్రై ఈజీగా చేస్తాను నేను. ఇది ఎలా ఉందో మీరు కామెంట్ చేయాలి. ఎలా ఉందో చూసి ఈ విజయక్క వంటలు మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.